ప్రైజ్ the lord అండి. అందరికి వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలం ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. మరి ఈరోజు మారు మనసు అంటే ఏమిటి అనేది మనము మరి వాక్య ధ్యానాంశంలో మరి ధ్యానించుకుందాము. అపోస్తుల కార్యంలో మనం చూసినప్పుడు మరి 2వ అధ్యాయం 38వ వచనంలో మరి ధ్యానించినప్పుడు పేతురు అంటున్నారు, అందరూ మారు మనసు పొందుడి, పశ్చాత్తాప పొందుడి, పాపక్షమాపణ నిమిత్తం పశ్చాత్తాప పొంది మారు మనసు పొందమని పిలుపునివ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క వ్యక్తికి మారు మనసు అవసరమని, మారు మనసు పొంది పశ్చాత్తాప పడి మరి ప్రభులో మరి నూతనమైన హృదయం పొందుకోవడం ఎంతైనా అవసరమైంది. అంటే ఎవరికి మారు మనసు అవసరము, పశ్చాత్తాపము ఎవరికి అవసరం అనేది మనము చూసినట్లయితే ప్రభుల వారు ఇచ్చిన నిర్వచనం బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మరి గలిలియా ప్రాంతంలో పిలాతు అనే ఒక అధికారి లూకా సువార్త 13 అధ్యాయం 1 నుంచి 5 వచనాలు ధ్యానించుకున్నట్లయితే ఈ గలిలియా ప్రాంతంలో మరి ఉన్న పిలాతు అనే ఒక అధికారి కొంతమంది వ్యక్తులకు, కొన్ని అపరాధములు చేసిన వ్యక్తులకు చాలా కఠినమైన మరణశిక్ష అనేది విధించడం జరుగుతుంది. వాళ్ళు పొందిన ఆ శిక్షను బట్టి కొంతమంది వ్యక్తులు వచ్చి ప్రభు యొద్దకు మరి ఆ విషయాన్ని తీసుకొచ్చినప్పుడు మరి ప్రభు అంటున్నారు, తను స్వయంగా వారు మరి శిక్షించబడ్డారు, మరణం పొందారు కాబట్టి గలిలియా ప్రాంతంలో ఉన్న ప్రజలందరికంటే వాళ్ళు పాపాత్ములని మీరు తలుచుచున్నారా? అలా ఏమి కాదు. సియోనులో ఉన్న మరి గోపురము అనేది పడి చనిపోయిన 18 మంది పాపాత్ములని మీరు తలుచుచున్నారా? అలా ఏమి కాదు. ఇక్కడున్న మీరు ప్రతి ఒక్కరూ మరి మారు మనసు పొంది మరి నూతన అనుభవంలోకి మీరు రాకపోతే మీరు కూడా అదే శిక్షకు పాత్రులని ప్రభువు స్పష్టంగా తెలియపరచడం జరుగుతుందంటే దేవుని యొక్క మరి జ్ఞానం తర్కంతో, దేవుని యొక్క నీతి న్యాయంలో, మరి దేవుని యొక్క న్యాయస్థానంలో మరి చెప్పాలనుకుంటే మరి ప్రభు ప్రతి ఒక్కరికి మారు మనసు అవసరమని, ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యంలో అడుగు పెట్టాలంటే మరి తన యొక్క హృదయాన్ని మరి పాత స్వభావాన్ని తీసివేసుకొని నూతనమైన హృదయం పొందుకోవాలని, మరి కఠినమైన బండలాంటి ఆ హృదయాన్ని తీసివేసుకొని నూతన హృదయం అనుభవంలోకి మనిషి రావడం జరుగుతుంది. అంతేకాదు, నీతి క్రియలు అనేవి మురికి గుడ్డలు లాంటివి కాబట్టి మన నీతి, మన యథార్థత, మన యొక్క మంచి కార్యాలను బట్టి మనం పరలోక రాజ్యం చేరం. కానీ ప్రభు యొక్క మరి నామంలో విశ్వసించి ఆయన నామంలో ప్రార్థించి, అంతేకాదు మారు మనసు పొందుకొని మరి ఆయన రాజ్యంలో మరి ముందుకు సాగితే అది మరి ప్రభు యొక్క మరి ఆత్మచేత నింపబడి పరిశుద్ధాత్మ వరమును పొందుకొని మరి ఆయన ఆత్మ నడిపింపు చేత మనం ముందుకు సాగుతే అది నిజమైన మారు మనసు అవుతుంది. అంటే ప్రభుని వెంబడించడము, మనం వెళ్తున్న ఈ జీవిత గమ్యంలో కొంత దూరము మరి ఎంత వెళ్ళినప్పుడు ప్రభును కలుసుకున్నప్పుడు మరి ఆ మార్గము మరి లో మనం ప్రభుని ఎప్పుడైతే కలుసుకుంటామో మరి వెంటనే మన హృదయంలో మరి మారుమనసు కార్యం జరిపింపబడి ప్రభు యొక్క మార్గాన్ని వెంబడిస్తూ ఆయన అంటున్నారు, మరి ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలవడం జరుగుతుంది. అంటే మన ప్రయాసతో ప్రభు యొద్దకు వచ్చినప్పుడు, మరి ఆయనని మనం ప్రభుని వెంబడించినప్పుడు, ఆయన మరి ప్రభు యొక్క స్వారూప్యాన్ని, గుణగణాలను మనం ధరించుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు అది మారు మనసు అనుభవంలోకి మనం అడుగు పెట్టడం జరుగుతుంది. మరి వాక్యం చూస్తున్న దేవుడి బిడ్డలు ఎవరైనా కూడా మరి అక్కడ ఉన్న ప్రభు యొక్క మరి ప్రభు దగ్గరికి వచ్చిన వ్యక్తులలాగా మీరు ఆలోచిస్తున్నారేమో. మరి వారికి ఎలాగైతే ప్రభు సమాధానం చెప్పారో అలాగే మరి రక్షణ లేని బిడ్డలు ప్రతి బిడ్డకు మరి దేవుడు అలాగే మరి వాక్యం ద్వారా మాట్లాడడం జరుగుతుంది. మారు మనసు అనుభవం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. మారు మనసు పొందుతూనే మరి శిక్ష నుంచి మనం తప్పించుకోగలము, లేకపోతే మరి శిక్ష అర్హులమని ప్రభు మరి బైబిల్ గ్రంథం ద్వారా మనకు వివరిస్తున్నారు. కాబట్టి వారి మనసు అనుభవంలోకి మరి అంత్యకాలంలో మనం సాగుతున్నాము, అపాయకరమైన దినములలో మనం సాగుతున్నాము. మరి మన ఆయుష్ ఏపాటిది? నీటి బుడగ లాంటిది, నేడు కనపడి రేపు మరి మాయమయ్యే నీటి బుడగ లాంటిది. కాబట్టి మారు మనసు అనుభవంలోకి అడుగు పెట్టడము, ఆ విధంగా ఆలోచించి ప్రభుని మరి సొంత రక్షణకు అంగీకరించి ఆయన మార్గంలో ముందుకు వెళ్ళడం మనకు మన జీవితంలో మరి ఎంతైనా మేలు. ఈ వాక్యము మీ వినికిలో దీవించబడును గాక.